అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో పకోడీ వేస్తున్నా. అందరికీ ఈ పిండి ఇంట్లోనే ఉంటుంది. గోధుమ పిండి బియ్య పిండితో వేస్తున్నా. కొందరికి శనగపిండి అరగదు, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి చక్కగా ఇవి తింటే చాలా బాగుంటాయి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, అన్నీ అన్నది నొక్కండి, వీడియోలు అన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు పకోడీ వేద్దాం. చలికాలంలో వానలు పడుతున్నాయి, వాయుగుండం పడింది కదా. ఇలా ఉన్నప్పుడు ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, చల్లగా ఉండా వాతావరణం తినాలనిపిస్తుంది, ఇలా వాన పడినా తినాలనిపిస్తుంది. అందుకే పకోడీ వేద్దాము. ముందు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. సన్నగా కట్ చేయండి. కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు పకోడీ గ్యాస్ ట్రబుల్ వాళ్ళనే ఏముంది, మనకి ఎవరికైనా సరే ఇలా చక్కగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు వేసేసుకుని ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు కట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఒక అంగుళం అల్లపు ముక్క, పచ్చిమిరపకాయలు మీకు కావాల్సినన్ని తీసుకోండి. ఉప్పు కారం అవి అవి నేనైతే ఆరేసాను, కారం చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేయండి, ఒక స్పూన్ జీలకర్ర వేయండి. వేసి బాగా కలపండి. ఉప్పు మళ్ళీ పిండిలో వేద్దాము. ఇక్కడ ఉల్లిపాయకి పడటానికి కొంచెం వేసాను. ఇలా కలిపి పకోడీ వేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. అట్ట బాగా పిసికి ఉల్లిపాయని ఇప్పుడు పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ వేస్తున్నాం. వేసి మళ్ళీ అలాగే కలపండి. కలిపితే ఆ ఉల్లిపాయకి కారం పడుతుంది అన్నమాట, చాలా బాగుంటుందట. ఇక ఇప్పుడు పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి వేసాను, ఇంకో కప్పు బియ్యం పిండి వేస్తున్నా. ఇలా ఈ రెండు వేసి కూడా బాగా పిండి కలపండి. ముందే నీళ్లు పోయొద్దు, ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదా, అందుకని పిండిని బాగా అలా పిసికి కలిపితే ఆ తడంతా ఆ తడంతా ఉల్లిపాయ తడంతా పిండికి అవుతుంది అన్నమాట. ఇక ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం మీకు తగినంత సరిపోను వేసుకోండి. నేను వేసినవి అయితే చక్కగా సరిపోయినాయి. ఇప్పుడు కలుపుకున్నాక ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ పట్టవు. పావు కప్పని పట్టిన నీళ్ళు అవి పోసి కలుపుకోవాలి. పిండిని బాగా కలపండి. ఇప్పుడు చూడండి, పిండి కొంచెం గట్టిగా ఉన్నట్టుంది, అందుకని ఇంకొక స్పూను నీళ్ళు పడతాయి. అదొకటి ఉప్పు చూసుకోండి.
ఉప్పు చూసుకుని చాలకపోతే వేసుకోండి. నేను వేసినవి మాత్రం సరిపోయినాయి. ఉప్పు అనేది చూసుకోకపోతే మనం ఎంత చేసినా చాలలేదనుకోండి, రుచి ఉండదు. అందుకని ఉప్పుని చక్కగా చూసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ పిండిని కలిపేశాను. కలిపి ఈ పిండిని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోయాలి. ఇలా పిండి కలిపి ఈ విధంగా పకోడీ వేయండి, చాలా బాగుంటుంది. శనగపిండితో ఎప్పుడు వేసుకుంటానే ఉంటాం కదా, ఇలా ఈ రెండు పిండ్లు కలిపి పకోడీ వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ని బాగా మరగ కాగనివ్వద్దు, అలా కాగితే చాలు. అంత బాగా ఆయిల్ కాగిన దాంట్లో పకోడీ వేస్తే నల్లగా అయిపోతుంది. అందుట్లో గోధుమ పిండి ఉంది కదా, అందుకని చక్కగా చూసుకోవాలి. చూడండి పిండి ఎంత బాగుందో. ఇప్పుడు ఆయిల్ కాగింది, అందుకని పకోడీ వేస్తున్నా. చిన్న చిన్నగా వేసుకోండి, నేను కరకరలాడేటట్టు పకోడీ వేస్తున్నా. అలా చిన్నగా వేస్తే కరకరలాడుతూ ఉంటుంది. మీకు మెత్తగా కావాలనుకోండి, కొంచెం లావు లావుగా వేసారనుకోండి, అప్పుడు మెత్తగా వస్తాయి అన్నమాట. అలా మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోండి. నేనైతే కరకరలాడేటట్టు వేసాను అనమాట. ఇవి ఇలా చాలా బాగుంటాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి, నేను అసలు కొంచెం కూడా సోడా వేయలేదు. ఈ రెండు పిండ్లు కలిపి వేసాను, అయినా పకోడీ చాలా బాగుంది. చక్కగా చూడండి పకోడీ ఎలా కాలిందో. ఇప్పుడు ఇక దీన్ని తీసుకుని ఉండ పిండి అంతా ఇలానే వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
పకోడీ మెత్తగా కావాలంటే పిండిలో రెండు స్పూన్లు నీళ్ళు వేసి కలిపి అప్పుడు కొంచెం లావుగా వేసుకుంటే అవి మెత్తగా ఉంటాయి.
నేనైతే కరకరలాడేటట్టు వేసా కదా, అవి అలానే ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. ఇవి ఎవరైనా ఇష్టంగా తింటారు, పిల్లలు ఏంటి పెద్దాళ్ళు ఏంటి ఎవరైనా చాలా ఇష్టపడతారు. ఇలా చేసి చూడండి, ఏ ఆరోగ్య సమస్య ఉండదు. చక్కగా బియ్య పిండి, గోధుమ పిండి అంతే. అదే శనగపిండి అయితే కొందరికి గ్యాసు అలా ఇబ్బంది కదా, అరగదు. అంతే. ఇలా చేసి చూడండి, తిని చూడండి.